మనిషిలో ఒక నిగూఢమైన శక్తి దాగి ఉంది. దీని గురించే మన యొక్క వేదాలలో కానీ మన యొక్క తాంత్రికమైనటువంటి గ్రంథాలలో కానీ ఎక్కువ చెప్పడం జరిగింది. అది ఏంటంటే కుండలిని శక్తి. ఈ యొక్క కుండలిని శక్తి అనేది మన యొక్క మూలాధార చక్రంలో నిద్రాణ స్థితిలో ఉంటుంది. ఏ ఎవరైతే సాధన ద్వారా ఒక గురువు యొక్క కృపా కటాక్షలతో సాధన ద్వారా ఈ యొక్క కుండలిని శక్తిని గిన జాగృతం చేయగలిగి దాన్ని ఊర్ధ్వముఖంగిన పయనింప చేయగలిగినట్లయితే వాళ్ళ యొక్క జీవితంలో చాలా పెనుమార్పులు వస్తాయి. వాళ్ళ స్టేట్ ఆఫ్ మైండ్ కూడా కంప్లీట్గా మారుతుంది. వాళ్ళకి ఎక్స్ట్రా అంటే మానవాతీత శక్తులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే వాళ్ళ యొక్క జ్ఞాన పరిధి బాగా పెరుగుతుంది. అంటే మనం ఇప్పుడు ఎక్కువ ఈ మధ్యకాలంలో ఎక్కువ వింటున్న పదం బీయింగ్ హ్యూమన్ అంటుంటాం కదా. ఆ బీయింగ్ హ్యూమన్ అనే పదానికి పరిపూర్ణంగా న్యాయం చేయాలి అంటే కనుక ఈ యొక్క కుండలిని శక్తి జాగృతం వల్ల అది న్యాయం చేకూరుస్తాం. ఎందుకంటే ఈ యొక్క కుండలిని చక్ర ఈ యొక్క కుండలిని ఒక్కొక్క చక్రాన్ని దాటుకుంటూ దాటుకుంటూ వెళ్ళేటప్పటికి ఒక్కొక్క చక్రంలో ఒక్కొక్క విధమైనటువంటి కాన్షియస్నెస్, ఒక్కొక్క విధమైనటువంటి హ్యూమన్ మైండ్ యొక్క చేంజెస్, అంటే పర్సెప్షన్ షిఫ్ట్ అవ్వడం, అంటే ఉన్నతంగా అంటే పాజిటివ్ మైండ్ సెట్లోకి బాగా రావడము ఇలా జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కుండలిని శక్తి ఎప్పుడైతే సహస్రార చక్రాన్ని చేరుతుందో అప్పుడు ఆ వ్యక్తి పరమేశ్వరునితో ఏకమవుతాడు అని చెప్పి కూడా అంటూ ఉంటారు. అంటే తానే స్వయంగా శివుడు అవుతాడు. అహం బ్రహ్మాస్మి స్థాయికి వెళ్ళాలంటే ఈ యొక్క కుండలిని శక్తిని మీరు సాధన ద్వారా అవేకం చేసుకోవాల్సిందే. శ్రీ గురుభ్యో నమః.